నమస్తే అండి, నేను ఇప్పుడు Celebrities Collections నుంచి విశాల్ శారీస్ చూపిస్తున్నాను. ఈ విశాల్ శారీస్ అన్నీ కూడా కేవలం ఫైవ్ మీటరే ఉంటాయి. దీనికి ఒక హాఫ్ మీటర్ బిట్టు యాడ్ చేసుకుంటే శారీగా సరిపోతుంది. లేకపోతే కస్టమైజేషన్ కోసం ఫ్రాక్స్, లాంగ్ ఫ్రాక్స్ కోసం యూజ్ చేసుకోవచ్చు. బ్యూటీ బ్యూటీ బూటిక్ వాళ్ళకి ఇవి బాగా ఉపయోగపడతాయి. మంచి ఫ్యాబ్రిక్, రేటు చాలా తక్కువ, కేవలం రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. నాలుగు చీరలు తీసుకు ఐదు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. ఇదో చీర, ఈ కాంబినేషన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు. దీనికి ఒక హాఫ్ మీటరు ఇక్కడ యాడ్ చేసుకుంటే కనుక మీకు శారీగా చాలా బాగుంటుంది. ఇదే శారీ మనం బయట కొనాలంటే ఏడు నుంచి తొమ్మిది వందల వరకు ఉంటుంది. అదే మనకి ఇక్కడైతే రెండు వందల యాభై రూపాయల్లోనే శారీ వస్తుంది. దాంతోపాటు ఒక్క ఇరవై రూపాయల బిట్టుని యాడ్ చేసుకుంటే కనుక ఫుల్ శారీ అవుతుంది. ఈ డిజైను, ఈ కాంబినేషన్ కూడా చూడండి, చాలా బాగుంది. ఇలా వస్తుంది, చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. ఇదో కాంబినేషను, ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఈ పళ్ళు ఇలా షార్ట్ పళ్ళు ఇచ్చాడు. ఇదో చీర, ఇదో మంచి కలర్ ఇలా వస్తుంది. పోచంపల్లి ఇక్కత్ ప్రింటు. ఇది పళ్ళు. ఇదో చీర, ఇది సాటిన్ శారీ ఇలా వస్తుంది. ఇందులో క్రేప్ ఉన్నాయి, సాటిన్ ఉన్నాయి, మార్బుల్ ఉన్నాయి, అనేక రకాలు ఉన్నాయి. జార్జెట్ ఉన్నాయి, గ్లాస్ బ్రాసో ఉన్నాయి. ఇదో చీర, ఈ డిజైన్ ఇలా వస్తుంది. మన దగ్గర ఇంతకు ముందు చాలామంది డ్రెస్సుల కోసం చాలా చీరలు కొన్నారు. ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అయింది. ఇదో చీర, ఇది చాలా స్మూత్గా ఉన్న చీర. ఇది పళ్ళు, చాలా లైట్ వెయిట్ కూడాను. ఇదో చీర, ఇది క్రేప్ శారీ, పోచంపల్లి ఇక్కత్ ప్రింట్లో వచ్చింది. ఇది పళ్ళు, చాలా బాగుంది, ఫాలింగ్ మెటీరియల్. ఇది బాందినీలో వచ్చిన చీర. ఈ డిజైన్ ఇలా వస్తుంది.
ఇదో చీర, ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఇదో చీర, ఇది కొంచెం నిలబడేలాగా ఉన్న చీర, ఫాలింగ్ కాదు. దీని కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇదో చీర, ఇది జామెట్రికల్ డిజైన్లో వచ్చింది. ఇదో చీర, ఇది కూడా జామెట్రికల్ డిజైనే, ఇది కూడా చాలా బాగుంది. ఈ శారీ డిజైన్ ఇలా వస్తుంది. దీనికి హాఫ్ మీటర్ బిట్ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఇది శారీగా సరిపోతుంది. పైనంతా ఇలా ప్రింట్ ఇచ్చాడు, కింద ఇలా ఎంబ్రాయిడరీ ఇచ్చాడు. Work sari, print and work రెండు ఉన్న శారీ అన్నమాట. ఇదో చీర ఇలా వస్తుంది. ఇది ఒకటి బ్రాసో శారీ, ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది గ్లాస్ బ్రాసో. ఇదో చీర, ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. పైన ఒక ఒక టైప్ ఆఫ్ బార్డరు, కింద త్రిబుల్ బార్డర్ ఇచ్చాడు, ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇలా వస్తుంది పళ్ళు. ఇదో చీర, ఇది క్రేప్ శారీ, ఇటాలియన్ క్రేప్, ఇలా వస్తుంది. ఇది పళ్ళు. ఇదో చీర, ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. దీనికి పళ్ళు ఇలా వస్తుంది. ఇది పళ్ళు. ఇదో చీర, ఇది సాటిన్ శారీ, ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఇదో చీర, ఇది ఇలా వస్తుంది.
ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది, బాందిని. ఇది వచ్చి సాటిన్ శారీ ఇలా వస్తుంది. చిన్న పళ్ళు ఇచ్చాడు, షార్ట్ పళ్ళు వస్తుంది. ఇదో శారీ, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇదో శారీ, ఇది చాలా లైట్ వెయిట్ శారీ. ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఇదో క్రేప్ శారీ, చాలా స్మూత్గా ఉంటుంది. ఇది పళ్ళు ఇలా వస్తుంది. బాటిల్ గ్రీన్కి రాణి కలర్ పళ్ళు. ఇదో చీర, ఇది లహరియా డిజైన్ అనొచ్చు, ఇలా వస్తుంది. ఇది ఒకటి గ్లాస్ బ్రాసో చీర చీర ఇది లహరియా డిజైన్లోనే వచ్చింది. ఇది విశాల్ శారీ ఇలా వస్తుంది. దీనికి బ్లౌ బ్లౌజ్కి వేరే బిట్టి యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఇది సరిపోతుంది చీరగా. దీని పళ్ళు ఇలా వస్తుంది. చీర చాలా చాలా బాగుంది. బార్డర్ కానీ శారీ కానీ చాలా చాలా బాగున్నాయి. ఇదో చీర, ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు. ఇదో చీర ఇలా వస్తుంది. ఇదో డిజైన్, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇదొక డిజైను ఇలా వస్తుంది. చూసారు కదా, ఇవన్నీ కూడా రెండు వందల యాభై రూపాయలు. ఐదు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇవన్నీ కూడా విశాల్ ప్రింటెడ్ శారీస్, కేవలం ఐదు మీటర్లే ఉంటాయి. ఒక హాఫ్ మీటర్ బిట్ని యాడ్ చేసుకుంటే మీకు సరిపోతుంది. ఇప్పుడు నేను చూపిస్తున్నవన్నీ కూడా విశాల్ ప్లెయిన్ శారీస్. ఈ ప్లెయిన్లో శారీ అంతా కూడా సెల్ఫ్ ప్రింట్ లాగా వస్తుంది, పూర్తిగా ప్లెయిన్ కాదు. దీనికి ఇలా బార్డర్ వస్తుంది.
పళ్ళు కూడా వస్తుంది, ఇలా వస్తుంది. ఇవి ఫుల్ శారీసే, వీటికి ప్రత్యేకించి క్లాత్ అటాచ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. బ్లౌజ్ వేరే వేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇది ఒక కలరు. దీనికి పళ్ళు ఇలా వస్తుంది, ఇలా వస్తుంది పళ్ళు. ప్రతి చీర ప్రతి పళ్ళు కూడా చాలా చాలా అందంగా ఉండేలాగా డిజైన్ చేశాడు. ఇదో చీర, దీనికి పళ్ళు రాలేదు, దీనికి ఓ బిట్టు యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇదో చీర, ఈ కలర్ చాలా అద్భుతమైన కలర్, ఇలా వస్తుంది. దీనికి పళ్ళు ఇలా వస్తుంది, ఇది పళ్ళు. ఇందులో మీరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత నేను బిట్టు యాడ్ చేసుకోవాలా లేదా అనేది చెప్తాను. ఈ చీరలు ఏవైనా సరే కేవలం రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. లెంగ్త్ తక్కువగా ఉంది అనుకుంటే నేను బిట్టు యాడ్ చేసుకోవాలని చెప్తాను. ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఇదో కలరు, దీని బార్డర్ ఇలా వస్తుంది. దీనికి పళ్ళు రాలేదు. ఇదో చీర. ఈ చీరలు మనం ఇంతకు పూర్వం చాలా అమ్మాము, ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అయినాయి. ఇది పళ్ళు, ప్యూర్ బ్లాక్ శారీ. ఇది బ్లాక్కి ఈ కాంబినేషన్. ఇదో శారీ, ఈ కాంబినేషన్ ఇలా వస్తుంది. దీనికి కూడా పళ్ళు లేదు. ఇదో శారీ ఇలా వస్తుంది, దీనికి కూడా పళ్ళు లేదు. ఇదో శారీ. ఇవన్నీ కూడా లైట్ వెయిట్ ఇలా వస్తుంది. చాలా మంచి శారీస్, ఫ్యాబ్రిక్ చాలా చాలా బాగుంటుంది. ఈ కలర్ చూడండి, ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, ఇలా వస్తుంది. ఈ మధ్యలో సెల్ఫ్లో ఏనుగుల డిజైన్ ఇచ్చాడు. ఇది పళ్ళు, సేమ్ ఇదే డిజైన్ని శారీ అంతా సెల్ఫ్గా ఇచ్చాడు అనమాట. ఇది కూడా చాలా బాగుంటుంది. ఈ చీరలు మనం బయట కొంటే మినిమం ఎనిమిది తొమ్మిది వందల రూపాయల పైనే ఉంటాయి. ఇదో చీర, ఈ కాంబినేషన్ కూడా అద్భుతంగా ఉంది, చూస్తున్నారు కదా.
ఇది కూడా బ్లాక్ శారీయే. బ్లాక్కి ఇది కాంబినేషన్. దీనికైతే పళ్ళు రాలేదు. ఇదో చీర. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు. కాంబినేషన్ చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంది. ఇదో చీర. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. ఈ కలర్ చూడండి, ఈ కలర్ చాలా చాలా బాగుంది. ఇదో చీర, ఇది బ్లాక్. దీనికైతే పళ్ళు రాలేదు. ఇదో గ్రీన్ శారీ. చీరంతా సెల్ఫ్ ప్రింట్ వచ్చింది. ఇది పళ్ళు. ఇవన్నీ కూడా హాఫ్ మీటర్ బిట్టి యాడ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇది ఒక కాంబినేషన్. ఈ కాంబినేషన్ చూడండి, ఇలా వస్తుంది. ఇది పళ్ళు. ఇదో చీర ఇలా వస్తుంది. దీనికి పళ్ళు రాలేదు. ఇదో చీర. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. చాలా పెద్ద చీర. ఇదో చీర. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు. ఇదో చీర ఇలా వస్తుంది. ఇదో కాంబినేషన్ ఇలా వస్తుంది. ఇదో కాంబినేషన్. నా వీడియో చూసినందుకు చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నచ్చితే ఓ లైక్ ఇవ్వండి. Thank you అండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. నమస్తే.